Welcome to Mtv News, మీ గళమే మా ఆయుధం.
అర్థం కొట్టిస్తావా?
మేడం, ఇటు చూడండి.
పాండు, మేడం, అందరూ. ఫోటోలు మంచిగా.
మేడం, మేడం, మీరు అన్న కొంచెం వెనక జరగండి.
కొంచెం, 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 కొద్దిగా, కొద్దిగా.
మేడం, ఇటు చూడండి మేడం.
అమ్మ, ఒక్క నిమిషం అమ్మ. అమ్మ, కొద్దిగా, కొద్దిగా జరగమ్మా. అది రామన్న, నువ్వు నడవానా ముందర టెంకాయ.
ఒక నిమిషం, నీకు ఫోన్ చేసి నేను మాట్లాడతా అంత నిమిషం. అక్క, చిన్న పెట్టు. అక్క, జరగక్క.
జర్ర, జర్ర అమ్మా.
సార్ కట్ చేసి.
పశ్చాద్భూమిమతో పునః యత్పురుషేణ హవిషా దేవా యజ్ఞమతన్వత వసంతో గ్రీష్మ యుద్ధశరద్దభిः సప్తాస్యాసంస్మరితయः తిస్రः సమిధః కృతాः దేవా యజ్ఞతన్వానా అబద్ధం పురుషం పశుం తం యజ్ఞం పరిష్టప్రోక్షन् పురుషం యాతమగ్రతः తేన దేవా అయజంత సాధ్యా ఋషయశ్చ ये. ఓం యశ్చ ప్రయతో భూత్వా జుహుయాదాజ్యమహన్వయం ప్రియ పంచదశ పంచ శ్రీకామం శతం జపేత్ ఆనందకర్దమశ్చైవాతి గృహీత ఇది విశ్రుతః. వృషస్య నేత్రాయ పుత్రాయ స్వయం శ్రీదేవి దేవత పద్మాసనే పద్మోరు పద్మాక్షి పద్మసంభవే.
అరే, మీరు జరగండబ్బా.
జరపాలి ఇట్రా. అన్నా, అన్నా, ప్లీజ్ అన్నా, అన్నా.
Thank you, brother.
గారికి మరియు అమ్మగారికి మరియు ప్రవీణ మేడం గారికి మరియు డయాస్ మీద ఉన్న పెద్దలందరికీ నమస్కారాలండి. బిల్డింగ్ చూసినప్పుడు అనిపించింది సార్, మాకు దాదాపు 311 సెంటర్స్ ఉన్నాయి సార్ నాలుగు మండలాలకి. మొత్తం ఓన్లీ 58 సెంటర్లు మాత్రమే ఓన్ సెంటర్లు ఉన్నాయి. మిగతా అన్ని కూడా రెంట్ ఫ్రీ ఉన్నాయి సార్. ఈవెన్ ఆఫీస్ కూడా మీకు ఆ విషయం కూడా గురించి కూడా చాలాసార్లు వచ్చి కలుద్దాం అనుకున్నా సార్. ఆ ఆఫీస్ కూడా రెంట్లో ఉంది సార్. యాక్చువల్గా స్టాఫ్ ఒక 20 మెంబర్స్ ఉంటాం సార్. ఆ రెంట్లో బిల్డింగ్ కూడా మాకు చాలా ఇబ్బంది ఉంది సార్. దయచేసి జడ్చర్లదే సార్.
ఎక్కడ ఆఫీస్ రెంట్ ఎక్కడ? ఓకే.
యాక్చువల్గా స్టాఫ్ మొత్తం లేడీ స్టాఫ్ ఉన్నాం సార్, మొత్తం మేము 15 మెంబర్స్. అయితే అక్కడ బాత్రూమ్ ఫెసిలిటీస్ అలాంటివి ఏవి లేవు సార్. దయచేసి మీరు ఎందుకు అడుగుతున్నానంటే సార్, నేను వచ్చినప్పటి నుంచి చూస్తున్నా, నిన్న మొన్న కూడా అన్ని అంగన్వాడీ సెంటర్లకి శంకుస్థాపన చేస్తున్నారు sir. Women and child welfare నుంచి మీకు చాలా ధన్యవాదాలు సార్. ఇంకొకటి, ఇంత మంచి బిల్డింగ్ నేను ఎక్కడ చూడలేదు సార్. చాలా మేడం మీకు కూడా thank you, చాలా మంచిగా ఉంది. ఏదైనా సరే పిల్లలకు ఆహ్లాదకరమైన వాతావరణం ఉన్నప్పుడే పిల్లలు చదువుకోవడానికి ఇంట్రెస్ట్ చూపుతారు. కాబట్టి దయచేసి మనం అంటే ఓన్లీ జడ్చర్లని కాదు సార్, అన్ని 4 మండలాల్లో కూడా చాలా రెంటులు ఉన్నాయి సార్. దయచేసి ఫస్ట్ మాకు మా ఆఫీస్ బిల్డింగ్ అయితే కొంచెం ఓన్ ప్రజెంట్ అయితే సార్ ఎంపీడీఓ ఆఫీస్లో ఒకటి అడిగినాం, అని ఎంపీడీఓ ఆఫీస్లో ఒకటి అడిగినాం సార్, గవర్నమెంట్ బిల్డింగ్లో ప్రజెంట్ షిఫ్ట్ కావడానికి కొంచెం సార్ని కూడా మీరు కొంచెం రిక్వెస్ట్ చేసి మాకు ఒకటి ఎన్ఆర్జీఎస్ బిల్డింగ్ ఖాళీగా ఉంది సార్, ఆ బిల్డింగ్ కొంచెం మాకు ఇచ్చేటట్టు చూడండి సార్.
నాకు రిప్రజెంటేషన్ ఇవ్వండి, మీకు ఏం కావాలనేది.
Okay okay sir.
నేను ఖచ్చితంగా కలెక్టర్ గారితో మాట్లాడి అది ఇప్పించేస్తాను.
Okay sir. అయితే యాక్చువల్గా రెంట్ అసలు బాగాలేదు సార్. మీన్స్ ఉండడానికి కూడా ఇబ్బంది సార్. వచ్చినప్పటి నుంచి మాకు యాక్చువల్గా నేను 2-3 మంత్స్ అయితే 2 మంత్స్ మళ్ళీ లీవ్లో వెళ్ళినా సార్, హెల్త్ బాగాలేక ఈ మంతే వచ్చింది సార్.
విర్కో ఫౌండేషన్ నుంచి వచ్చామండి. విర్కో ఫౌండేషన్ అనేది ఫార్మా కంపెనీ, రకరకాల మందులు తయారు చేయడం జరుగుతుంది. మాది different places Andhra and Telangana రెండు రాష్ట్రాల్లో కూడా 2-3 కంపెనీలు ఉన్నాయి. సో ఈ కంపెనీల నుంచి మేమంతా కూడా సిఎస్ఆర్ తరఫున డిఫరెంట్ బిల్డింగ్స్ కట్టించడం జరుగుతుంది. ఈ చుట్టుపక్కల కూడా మనము చాలా స్కూల్స్ కట్టాము. బండ మీద పల్లి, పెద్దపల్లి దగ్గరంతా కూడా ప్రైమరీ స్కూల్స్ కట్టాము, హై స్కూల్స్ కట్టాము, హాస్పిటల్స్ కడుతున్నాము, కమ్యూనిటీ హాల్స్ కడుతున్నాము. దాంట్లో భాగంగా అంగన్వాడీ స్కూల్స్ కూడా చాలా దగ్గరలో కట్టడం జరిగింది. సో ఈ ప్రాంతంలో మేడం రిక్వెస్ట్ చేయడంతో, సార్ రిక్వెస్ట్ చేయడంతో మాకు ఇక్కడ చిన్నపిల్లలకి స్కూల్ లేదు అంటే ఈ స్కూలు కట్టించడం జరిగిందండి. మనకి ఇక్కడ అదే కాకుండా జడ్చర్లలో జడ్చర్ల ఏరియా హాస్పిటల్ మీ అందరికీ తెలిసి ఉంటుంది. అక్కడ డయాలసిస్ సెంటర్ ఉంది, ఫ్రీ ట్రీట్మెంట్ అండి. ఎవరి దగ్గర కూడా మెడిసిన్స్ కూడా ఒక్క రూపాయి కూడా తీసుకోము, అంత ఫ్రీ ఫ్రీ డయాలసిస్ నడుస్తుంది. ఇక్కడే కాకుండా హైదరాబాద్ సిటీలో కూడా సికింద్రాబాద్లో కార్ఖానాలో ఇంకొక డయాలసిస్ సెంటర్ ఉంది, అక్కడ కూడా ఫ్రీగా నడుస్తుంది. బ్లడ్ సెంటర్ ఉంది, క్యాన్సర్ కేర్ కూడా ఉంది. చిన్నపిల్లలకి అందరికి ఏ క్యాన్సర్ వచ్చినా కూడా సర్జరీస్ దగ్గర నుంచి మెడిసిన్ వరకు, ఫాలో అప్ ట్రీట్మెంట్ వరకు మాది ఫ్రీగా నడుస్తుందండి. సో ఇది సిఎస్ఆర్లో భాగంగా మేము దీంట్లో చేయటం జరుగుతుంది. ఈ అవకాశం ఇచ్చినటువంటి MLA గారికి, మేడం గారికి నమస్కారం.
అంగన్వాడీ స్కూల్లో ఒక కిరాయి దాంట్లో ఉండారు. అది నీళ్ళు వచ్చేసేది, వాన వస్తే దాంట్లోనే కూర్చొని చదువుకుంటున్నారు. నేను చూసి నాకు చాలా రోజుల నుంచి నేను టీఆర్ఎస్ ప్రభుత్వం అడిగిన, అడిగి అడిగి నేను వదిలేసుకున్నా, ఫండ్స్ లేవని చెప్పేసినారు అడిగితే. సరే అని చెప్పి ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చినందుకు నాకు అవకాశం కలిగింది ఇది కట్టినీకి కూడా. నాకు ఈ వీళ్ళ ఫండ్స్తోని అనిరుద్ధుని అడిగితే వీళ్ళ దగ్గర తీసుకొని వీళ్ళని అడిగి ఫండ్స్తోని వీళ్ళు కట్టించినారు. ఇది వీళ్ళకి thanks చెప్తున్నా. వీళ్ళు మన ప్రతాప్ రెడ్డి అయితేమి, మహేష్ అయితేనేమి, ప్రవీణ, వీళ్ళు ముగ్గురు కష్టపడ్డారు. వాళ్ళని కూడా నేను ప్రోత్సహిస్తా, తొందరగా కావాలి, వర్షం వస్తే వాళ్ళు నీళ్ళల్లో ఉంటున్నారని చెప్పేసి చేసిన. గత ప్రభుత్వం చేయనది మనం ఇప్పుడు ఏదో మనం కష్టపడి ఏదో ఒకటి పని చేసుకుంటా పోతూ ఉన్నాము. ఇంకా మీరందరూ సహకారం ఉంటే ఇంకా ముందుకు పోతుంటాం మనము. అందుకని అందరికీ నేను ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుతున్నా. మన వాళ్ళు అర్జనవాడ వాళ్ళు ఇంకా అడుగుతున్నారు, ఇంకా పక్కన మన చిన్న స్కూల్ వాళ్ళకి కూడా లేదు, అక్కడ కూడా లేదు అంగన్వాడీ. అది కూడా అడుగుతున్నా నేను మేడంని, అది కూడా అడుగుతున్నా, మాట్లాడతానని చెప్పింది నాకు. అక్కడ కూడా అంగన్వాడీ స్కూల్ కట్టిద్దామని అనుకుంటున్నాను.
ఈరోజు నా సొంత గ్రామం, మా తాత పేరున్న గ్రామము రంగారెడ్డిగూడ. నేను MLA అయిన తర్వాత విర్చో ఫౌండేషన్ ద్వారా నా సొంత ఊరైన రంగారెడ్డిగూడెంకి, అది కూడా మా ఎస్సీ కాలనీ, వాళ్ళు ఎప్పుడూ మేము రైల్వే ట్రాక్ అవతలనే ఉన్నాము, మమ్మల్ని ఎవరు చూడరు అనేటోళ్ళు, వాళ్ళకి ఫస్ట్ ఇక్కడనే అంగన్వాడీ బిల్డింగ్ కట్టాలని చెప్పి విర్చో వాళ్ళని రిక్వెస్ట్ చేస్తే ఈరోజు ప్రవీణ గారు, మా అమ్మ చెప్తుంటుంది ఎప్పుడు, పాపం వాళ్ళు వచ్చి ఇక్కడ దాదాపు 27 లక్షల రూపాయలతోని ఈ అంగన్వాడీ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. అదే కాకుండా కాంపౌండ్ వాళ్ళు పిల్లలకు ఆడుకునేదానికి అన్ని ఇక్కడ సౌకర్యాలు అన్నీ వాళ్ళు చేసేందుకు ప్రత్యేకంగా వాళ్ళకి ధన్యవాదాలు చెప్తాను. నేను MLA అయిన తర్వాత కూడా చెప్పినాను, బొల్లేపల్లిలో ఎస్ఎస్ఎడ్లు ఉన్నాయి, మీరే కన్స్ట్రక్షన్ చేయండి సిఎస్ఆర్ యాక్టివిటీగా. పాత గవర్నమెంట్లో ఉన్నట్టు సొమ్మొక్కరిది సోకొక్కరిది కాకుండా మీరు కన్స్ట్రక్షన్ చేసి మీ పేరు పెద్దగా పెట్టుకోండి, మీరే కన్స్ట్రక్షన్ చేయండి, మీరే చేయండి, మీరే డొనేట్ చేయండి, మీ పేరే రావాలి, మీ పేరే ఉండాలని చెప్పి చెప్పడం జరిగింది. అందుకే వాళ్ళు కూడా వాళ్ళ బోర్డు కూడా ఇక్కడ పెట్టించడం జరిగింది విర్చో ఫౌండేషన్ అని. దీనికి ప్రవీణ గారు, ప్రతాప్ గారు, దాని తర్వాత మహేష్ గారు కూడా మా అమ్మ చెప్పింది, మా ఆయన దగ్గరుండి కన్స్ట్రక్షన్ చేసింది, చాలా క్వాలిటీ వర్క్ కూడా జరిగింది ఇక్కడ. మా ఎస్సీ కాలనీ వాళ్ళైతే వాళ్ళ తరఫున ప్రతి ఒక్కరికి మీకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
అయితే ప్రవీణ గారు కూడా మాకు ఏంటంటే మాకు దగ్గర వాళ్ళు, ఎందుకంటే మా అమ్మమ్మ ఊరే వాళ్ళది, మా అమ్మ వాళ్ళ ఊరే వాళ్ళది కాబట్టి అందుకే వాళ్ళు కూడా ప్రత్యేకంగా అంటే అమ్మమ్మ ఊరి నుంచి కూడా మాకు సపోర్ట్ వచ్చినట్టు ఈరోజు మా గ్రామానికి. ఖచ్చితంగా చిన్నపిల్లలు పాపం చాలా మంది ఉన్నారు, ఇండ్లు లేక, అంగన్వాడీ బిల్డింగ్స్ లేకుండా, ఎచ్చెర్ల కాన్సల్ చాలా మంది పాపం కింద కూర్చుంటున్నారు. వాన పడితే కూడా చెట్లు కూలిపోయే ప్రమాదం ఉన్నది. కొన్ని దగ్గర అయితే బిల్డింగ్ రెంట్కి తీసుకొని బాత్రూమ్ కూడా లేవు. కాబట్టి ఈరోజు మంచి రోజు ఈరోజు మాకు రంగారెడ్డిగూడకి. ఇదే విధంగా వేరే పోలేపల్లిలో ఎస్ఈజెడ్లో ఉన్న అందరికి ఇండస్ట్రీస్ కూడా ఒకటే కోరుకుంటున్నాను, ఎట్లయితే విర్చో చేస్తున్నారో మీరు కూడా ప్రతి గ్రామంలో ఎస్సీ కాలనీలో కానీ గ్రామాల్లో కానీ పాపం చిన్న పిల్లలకి వాళ్ళకి సౌకర్యాలు కల్పించి వాళ్ళకి ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేస్తే వాళ్ళు బాగా చదువుకుంటారు, రేపు రాబోయే రోజుల్లో వాళ్ళ కుటుంబాలు బాగుంటాయని చెప్పి నేను కోరుకుంటున్నాను. మరొక్కసారి విర్చో ఫౌండేషన్కి ప్రత్యేకంగా ధన్యవాదాలు.